హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ Ganga ఓ Ganga Ganga ఓ కారకులదండమ్మా తాగుతీ కథ పరాధనైతి, దొరుకుతీ కథ దోషినైతి, దొరుకుతీ కథ దోషకారునైతి, పాపతీ కథ పాపకారునైతి. పార్వతీ పరమేశ్వరుడు కన్న బిడ్డ పంచకళ్యాణి రేణుక ఎల్లమ్మ అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఆడదాగుట్ల అవతారం ఎత్తింది, మగవారి పుట్టలేదు, మోక్షం చెందింది. పుట్టల పుట్టింది, పెట్టెల పెరిగింది, ఏకవల దర్శనకరమైన భూషణాలు రేణుకా ఎల్లమ్మ నీ పాద పాదాల పదివేల శరణార్థి రేణుకా ఎల్లమ్మ. ఆదిరెడ్డి కొడుకు శవంతుడ మల్లన్న, నీలమ్మ కొడుకు శవంతుడ మల్లయ్య. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది వేస్తవారం, ఆదివారం నాడు రారాజు మల్లన్న లగ్గము. దేవతలందరూ మీతోటి కళ్యాణం ఆడుతున్నారు, బండారితోటి వసంత వాడుతున్నారు, బ్రహ్మదేవుడి వాడు రారాజు మల్లయ్య. కాళ్ళకు కాదారి గవ్వటి మెడలో కంటికోర ఊసగట్టి జడ్జెట్టు లాగుకొని దేవదారు పొడగట్టి ముల్లి గడ్డం పెట్టి గుత్తి మిస్తాలు పెట్టి ఓ కన్ను కాడికి పెట్టి ఓ కన్ను సుర్మా పెట్టి దేశాల సంవారి దండి వాడు రారాజు మల్లయ్య.
ఆగురి ఆగురు.
రారాజు మల్లయ్యో మాకు రాగాలు సెలవియో. ఓ వినగా స్వర్గీయులు శ్రీ కీర్తిశేషులైన మరి జిల్లెల దుర్గవ్వ గారి పేరు మీద మరి రోజు ఆ తల్లి పేరు మీద మనం తింటే పేరు ఉంటుందా, తాగితే పేరు ఉంటుందా? 25 అడవి వచ్చి మీకు భోజనాలు వేసినట్టయితే వస్తారు, తింటారు, ఎక్కడో అక్కడ పోతారు. మరి ఆ కన్న తల్లికి తన ఆత్మకు శాంతి కలగాలని ఈ రోజు ఈ పవిత్రమైన స్థలం లోపల రామనామ కీర్తన చేపిస్తున్నారు. మరి రామనామ కీర్తన అంటే మరి రామ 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 అని అన్నట్టయితే చనిపోయిన ఆ జీవి ఒక్కొక్క మెట్టు స్వర్గానికి పూలత పడ్డవచ్చి మనున్న వాళ్ళకు మోక్షాలు కలగనని మరి ఈ రోజు ఈ కథ చేపించే దాతలు మరి ఆత్మగల వాళ్ళు, బిడ్డలు అల్లుళ్ళు, బోయిని స్వరూప, మరి కీర్తిశేషులైన అల్లుడు లక్ష్మణుడు, అదేవిధంగా మరి బిడ్డ చుంచు స్వర్ణలత, అల్లుడు రాజు, కాశీపాక విజయ బిడ్డ అల్లుడు కిష్టయ్య, మరి మాల శారద బిడ్డ, మరి కీర్తిశేషులైన అల్లుడు చంద్రరు.
మరి మనవలు మనవరాళ్ళు, మరి చిలుముల మంజుల మహేషు, మరి కొండాని జ్యోతి పరశురాములు, మరి చిట్యాల ఇందిర, మరి మల్లేషు, కాశిపాక సరిత, మరి సంపతు, మరి జిల్లెల స్వర్ణలత, మరి మాడుగుల అపర్ణ, మరి రాజేషు, బొక్క ఝాన్సీ, మరి దయాకరు, గుగ్గిళ్ళ శ్రీజ, మరి రమేషు, జిల్లెల జెసికా, మరి జిల్లెల శ్రీనిధి, జిల్లెల అక్షర, జిల్లెల చైత్ర. అదేవిధంగా మరి సందనగిరి ఐశ్వర్య, మరి భాస్కరు, మరి జిల్లెల బ్లెస్సి, జిల్లెల హ్యాపీ, వీళ్ళందరూ కలిసి ఇంకా పేరు ఉంటుందా? తాత పేరు ఉంటుందా అని రామనామ స్మరణ చేస్తున్నారు. ఓ రామ రామ. నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివే అమ్మా, నా తల్లి దుర్గవ్వ. నా తల్లి దుర్గవ్వ, బంగారు నీ గురవే అమ్మా, బంతి పూల ఛాయ నీ ముఖము దుర్గవ్వ, నీ మాట దూరం వేసిపోతివా, నీ రూపమే కరువు వేసిపోతివా అమ్మా. నువ్వు లేని మన ఇల్లు చిన్నవాయే, నువ్వు లేని వాడ ముగవాయే అమ్మా దుర్గవ్వా. నీ బిడ్డలు నీ అల్లుళ్ళు నీ మనవలు నీ మనవరాళ్ళు నిన్న ఎత్తన్నవే దుర్గవ్వా. గంగా ఓ శివలింగా,
అయ్యో బాల బలి బాలి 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 లింగ బాలి బాలి
గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పగటి పట్టింది ఎండ, పగటి పట్టింది ఎండ, ఎండల్ల గడ్డల బండల్లి పోంగరా, బండల్లి పోంగరా, బండిలో మీ తల్లి దుర్గమ్మ ఓంగరా, ఆ దుర్గమ్మ ఓంగరా, బిడ్డలు అల్లుళ్ళు, ఆ బిడ్డలు అల్లుళ్ళు, మనవలు మనవరాలు, బండి గడ్డ వచ్చనా, అయ్యో బండి గడ్డ వచ్చనా, అయ్యో మాయమ్మో తల్లి దుర్గవ్వ అవ్వ గడేరు గడేరు మన ఇల్లు గీడున్నది, మన జాగ గీడున్నది, నువ్వు కట్టిన ఇల్లు, నువ్వు కట్టిన ఇల్లు, నువ్వు తిన్న కంచ పడుకున్న మంచం, అమ్మ కూసున్న కురిసి విడిచి అమ్మ గడేరు పోతున్నావో.
బాలి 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 తన్నవే బాలి తన్నవే బాలి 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 ఇల్లు విడిసి బాలి ఇల్లు విడిసి బాలి విడిసి బాలి విడిసి బాలి విడిసి బాలి. అయ్యో బాల బలి బాలి బాలి బాలి
అయ్యో నా బిడ్డలారా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను వట్టిగా పోతలేను, నేను తోటి పోతా ఉన్నా, నేను తోటి పోతా ఉన్నా.
బాలి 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 బాలి
అరగట్టి బేడగట్టి అరగట్టి బేడగట్టి బేడల్లా వండబెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా ఆ కుమ్మరింటి కుండతోటి షారింటి బట్టతోటి మార్గింటి డబ్బుతోటి దాయనా డబ్బుల్లా దాయనా డబ్బుల్లా సన్నాయి డబ్బుల్లా నన్నెల్ల కొట్టినారా, నన్ను దాగదోలినారా, అయ్యో దింపుడు గల్లాడు కాడా, ఆ దింపుడు గల్లాడు కాడా, మనకి ధరించినారా నా బిడ్డలు అల్లుళ్ళు, నా బిడ్డలు అల్లుళ్ళు, నా అయ్యో మనవడు మనవరాలు, నా మనవడు మనవరాలు, ఆ దింపుడు గల్లాడు కాడా మనకి ధరించినారా, అయ్యో సిరికల గుంపులోనే, సిరికల గుంపులోనే నా చుట్టూ చేరినారా, నా చెవుల్ల నోరు పెట్టి, నా చెవుల్ల నోరు పెట్టి, ఓ అమ్మ దుర్గవ్వ, ఓ అమ్మ దుర్గవ్వ, ఓ అమ్మ దుర్గవ్వ, నన్నల్ల చేసినారా, నన్నాలి చేసినారా, పిలిచిన పిలుపు ఏ బిడ్డో, పిలిచిన పిలుపు ఏ బిడ్డో, నా కొండ రాబాయ బిడ్డో, పిలిచిన పిలుపు మనవడు నాకు రాబాయ బిడ్డో, నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
అయ్యో నా బిడ్డలారా, అయ్యో నా అల్లుళ్ళు, రేపు పండుగ చిన్నాడు, పబ్బ చిన్నాడు, మావలేదు అని, మా దుర్గవ్వలేదు అని, పిల్లల సిలకల్లతో, పిల్లల సిలకల్ల అయ్యో నేనాది కత్త బిడ్డో, మావలేదు అని, మా దుర్గవ్వలేదు అని, మోగార కొంగు పెట్టి, మోగార కొంగు పెట్టి, పిలిచినా నేను రాను, పిలిచినా నేను రాను, పిలిచినా నేను రాను, నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 అని బాలి అని బాలి బిడ్డో బాలి బిడ్డో బాలి బాలి అని బాలి అని బాలి పెట్టి బాలి పెట్టి బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి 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 బాలి
అయ్యో నా బిడ్డలారా, అయ్యో నా బిడ్డలారా, అయ్యో నా మనవరాలు, రేపు తెల్లవారితే ఎవ్వరా వాళ్ళెళ్ళిపోతారేమో, ఇక నా పేరు నన్నాది అయ్యో మల్ల ఏడాది దాకా నా పేరు అయ్యో నన్నాది అయ్యో మీ అత్తగారింటికమ్మో మీరెళ్ళిపోతే మీ అత్తగారింటి కాడ తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు అయ్యో నా బిడ్డలారా, ఓ బిడ్డ స్వరూప, నా బిడ్డ స్వర్ణలత, నా బిడ్డ విజయమ్మ, నా బిడ్డ శారదమ్మ, నిన్న మొన్న బిడ్డ, నిన్న మొన్న బిడ్డ, మన ఊళ్ళో నీరు లేదు, ఏడికి నీరు బిడ్డ పోయి వస్తున్నారా, అయ్యో మిమ్ములా అడిగితేనే మా తల్లి దుర్గవ్వ, మా తల్లి దుర్గవ్వ, నానమ్మ దుర్గవ్వ, చిగురు మా దగ్గరవ్వ, మా నానమ్మ చచ్చిపోతే మా అమ్మ లేదు అని ఇక చెప్పుకుంటా బిడ్డో, నేను మోకాన కొంగు పెట్టి నేను పిలిచిన నేను రాను, పిలిచిన నేను రాను, నేను వెళ్ళిపోతూ ఉన్నా.
బాలి అరే బాలి ఇళ్ళకు బాలి పోతరవో బాలి అయ్యోరు బాలి అయ్యోరు బాలి కాకా బాలి యోరు బాలి అయ్యోరు బాలి బాలి ఇటో బాలి గాడా బాలి కొందరు బాలి ఎందరో బాలి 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 బిడ్డో బాలి బిడ్డో బాలి లేరు బాలి బిడ్డో బాలి రానే బాలి తేనే బాలి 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 పోతే బాలి అని బాలి బిడ్డో బాలి పెట్టి బాలి బాలి బాలి. అయ్యో బాల బలి బాలి బాలి ఓ బాలి ఊకే బాలి రోజులాయే బాలి ఏ బాలి మాసే బాలి తీరే బాలి వసే బాలి తీరే బాలి.
ఏడంత దుర్గవ్వ తెల్లారి పొద్దు 11 రోజులు అత్తన్న లేకపాయే, దుర్గవ్వ నీ పేరు మాసే, దుర్గవ్వ నీ బాగి దుర్గవ్వ నీ పన్ను వచ్చే, దుర్గవ్వ నీ రూపము ఎక్కడెళ్ళిపోతివో.
అయ్యో బాల బలి బాలి బాలి.
చనిపోయి స్వర్గాస్తురాలైన కన్న తల్లి జిల్లెల్ల దుర్గవ్వ.
ఆ
ఆ దుర్గమ్మ పేరు మీద తింటే పేరున్నది, తాగుతే పేరున్నది అని ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు రామనామ స్మరణ చేపిస్తున్నారయ్యా.
ఆ ఆ
పుట్టింది వృక్షమాయి, పట్టింది బంగారమాయి, తోల వల్లన్నా తోడై ఉండి, దారుల వల్లన్నా దాపై ఉండి,
ఆ
శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మహాదీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, ఆడిబిడ్డ దీవెన కలిగి, అత్తివాడ దీవెన కలిగి, ధనకనక వస్తువానాలు పుత్ర పౌత్రాది పరశిరస్సు కలిగి, కోడి పడిగెత్తి గోమలు కలిగి, పాడి పడిగెత్తి బంగారం కలిగి, చనిపోయిన కన్న తల్లి దుర్గమ్మ జీవాత్మ పార్వతీ పరమేశ్వరుని పాదాల కాడ అఖండ జ్యోతే వెలగాలే.
ఆ ఆ ఆ
ఓ రామ రామ.
రమ రమ.
శ్రీ హరి రాఘవే సీతారాముడా. నందికొండ పట్ట వేరే నంది ధర్మరాజు ఏమనుకున్నాడు? కొడుక బ్రాహ్మణయ్య నువ్వు బాధపడకయ్యా, నేను వస్తున్నానని నంది ధర్మరాజు. అవో వినాశకాలానికి విపరీత బుద్ధి అన్నారు, వినాశకాలానికి విపరీత బుద్ధి అన్నారు. ఆగో నంది ధర్మరాజు అర్ధరాత్రి వేళ బ్రాహ్మణయ్య ఇంటికి కావాలని వస్తున్నాడు నంది ధర్మరాజు.
నంది ధర్మరాజు చూసినవా, భార్య ఎన్ని తీర్ల చెప్పినా గాని భార్య మాట ఇంటలేడు. ఆగో పిలగళ్ళు తుమ్ముతున్నారు, ఆగో బల్లి వలుకుతున్నది, మాట గైసెత్తలేడు. వాడు దొంగన్న మాట నా పట్టం లోపల వినరావద్దు. ధర్మరాజు రామ రామ కోదండ రామ కోదండ రామ. ఇయ్య దండివాడు నా ధర్మరాజు నా కోదండ రామ. గడగడగా తలలు పెట్టరా కోదండ రామ. ధర్మరాజు గడగడ గడగడ గాజుల పెడుతున్నాడు. వజ్రాలు ఆయుధం చేత పట్టుకొని దొంగనేటోడు చోరేటోడు నా పట్టం లోపల కనబడద్దు. కట్టగలపడున్నది కమ్మల గుడిసె, కమ్మల గుడిసె వేడిగా ఏనాడు వస్తున్నాడు. వచ్చే ధర్మరాజును ఎవరి కళ్ళ చూస్తున్నాడు? అటువంటి గనక బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రి నెత్తిమే కూసున్న శనేశ్వరుడు కళ్ళ చూసిండు. కొడక వీడి గుణము చూడాలి, వీడి అటువంటి బుద్ధి చూడాలి. అటువంటి కనుక శనేశ్వరుడు ఆగో నెత్తిలకెళ్ళి ఏనాడు దిగుతున్నాడో, ఆగో పుట్టు పుట్టు అని జ్ఞానం పలికి ఒళ్ళు మీద బండారు ఎప్పుడు కొట్టుకున్నాడో, దొంగని వేషము కట్టిండు. దొంగతనమే చేత్తా దయలని శీర్షి పెడతాడా, అటువంటి కనుక నన్ను ఖండించుతాడా? దొంగని లెక్కని వేషము కట్టుకొని దొంగతనం చేస్తానా అని వస్తుంటే ధర్మరాజు
అటువంటి కనుక దొంగతనం చేసుకొని పోతున్నా దొంగ వేషము కట్టుకొని
ఉత్తమనాథుని కత్తి గంటారు ఎల్ల బస్సులు కట్టే వస్తారు ఎల్ల గుడిసె లోపల వచ్చి బంగారము చేత పెట్టి బయటికి వచ్చే సమయం లోపల
ఇక దొంగని దొరకబట్టేనా, ఇక దొంగని దొరకబట్టేనా, ఇక అయ్యో దాని పైన రోగం పెట్టేనా, దాని పైన రోగం పెట్టేనా, ఏయ్ ఎడమ పాదం అటువంటి కనుక ఎడమ పాదం తీసి నేల మీద పెట్టి ఏనాడు తొక్కుతున్నాడు. బుద్ధి లేదురా, జ్ఞానం లేదురా, మొద్దుకు మొద్దు ఎత్తుకు ఎద్దోలున్నావు. ఉన్నోరింట్లో దొంగతనం చేసినా లాభం అంటారు. తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, తాగడానికి తైలం పని లేదు. పేద బ్రాహ్మణులు ఇంట్లో దొంగతనం చేస్తావా? పడబడ పడబడ పన్ను కొరికి అటువంటి కనుక నంది ధర్మరాజు ఎడమకాలు చెప్పు తీసేరా, ఎడమకాలు చెప్పు తీసేరా, ఎడమకాలు చెప్పు తీసి ఎంతగా ఏడు దెబ్బలు ఎదులో ఏనాడు బడా బడా ఎంతగా ఏడు దెబ్బలు ఎడమకాలు చెప్పుతోటి కొడుతున్నాడు. ధర్మరాజు ఎడవరి శనేశ్వరుడని పడబడ పడబడ పళ్ళు వరికిండు అటువంటి కనుక ధర్మరాజు పిడిగుద్దులు గుద్దుతానని అటువంటి కనుక ఎడమకాలు చెప్పుతోటి ఎంతగా ఏడు దెబ్బలు కొట్టిండు పిడిగుద్దులు. ఒరే సిగ్గు లేదు, ఇజ్జత లేదు, మానవు లేదురా. మనిషి పుట్టుబడి పుట్టలేదా? దొంగతనం చేస్తావా?
ఏమని కొట్టకు బాంచను నువ్వెవరయ్యా?
రాజురా నంది ధర్మరాజు.
ఏం పేరు? అబ్బో నీ బాంచను ఒక్కొక్క గుడ్డు నీకు ఇంత గింతున్నది బాంచన కనుగుడ్రా.
ఏం కుట్రా పోడా
నువ్వు గత చూస్తాను భయం అవుతుంది నాయన. నేను ఈ పేద బ్రాహ్మణయ్యా.
వారి బొచ్చడు పని చేసుకుంటానికి పని ఉన్నది.
ఏం పని ఉన్నదయ్యా?
100 రోజుల పని పోయి ఇప్పుడు 100 రోజుల పని తీసేసి దాన్ని 150 రోజులు చేసిండు.
ఇంకా గడ్డపార పట్టు.
రోజుకు 300 అట పైసలు.
ఏం ఏం సాధ కాకపోతే కరువు పనికి పోతేంట్రా?
ఏం సార్ కరువు పని పోతే ఏందిరా?
అయ్యా కరువు పని నాకు పడది, కరువు పని నాకు పడది
పనే కరువురా?
ఎందుకు పడుతుంది?
కరువు పని పడదు. ఏం పడుతుందిరా మరి నీకు?
చెట్ల పండి కూర్చుండి అక్క ముక్క గడ్డేరేసి మళ్ళా వచ్చి ఇంటికాడ ఉండే 9 కాకముందు మళ్ళీ పత్తి పోతాడే ఆదిలాబాదుడే.
ఏదో ఆదరణ రా పిచ్చి గాడిది.
అయ్యా దొంగతనం ఒక్కటే నాకు తెలుసు, నాకేం తెలియదు.
అంటే కట్టం చేసి తెలియదు కానీ ఉన్న కాడికి కుప్పకైనాక దొబ్బిపోకడ తెలుస్తుందా?
పంచరు అయితే ఈ పేద బ్రాహ్మణుడు దొరికిందా?
నడు కంచె నడు.
గీరం ఎట్లా పడతాను అంటావా?
వారి చుట్టూ 12 ఆవిడ పెట్టుతోటి నువ్వు నా కళ్ళకు గండ్ల పడ్డావు అనుకో, కత్తికో కత్తికో కండ చేస్తా.
అయ్యా గట్లడకు పంచరు, మేము ఈ పేద బ్రాహ్మణ ఈ బ్రాహ్మణ ఇంట్లో పడగాని గా ఊరవతల కోసకు కాబోలు ఉన్నాయి, గాలి ఇంట్లో పడుతున్నాం.
అది కాపోలు కాపోలు అది అది ఎవరి పట్టం?
అయ్యో
ఎవరి పట్టం అది? ఎవరి పట్టం? ఎవరి పట్టం అది?
ఈడు కొట్టక ముందే ఇట్లా అంటారు.
కొట్టాక కొడితే ఎడితే ఉన్నా కొట్టక ముందు ఎడితే తప్పు దెబ్బలు.
గట్టనా?
అయ్యా కాపోలు అద్దా అద్దా కాపోలు ఉంటే కాదు కానీ సిగురు మాట విడిచిపెట్టి ఆ సుందరగిరి పోతారు.
అయితే కాపాలి దొంగతనం. అద్దో సుందరగిరి పోతావా కొడుకా?
నరికి
పిసుకుదా
ఏం పిలుస్తావు?
బొండికాయ బొండికాయ పిసికి
మొండికాయ
పిస్తానని గిట్ల తను చెయ్యి
పిసికి తాపుతారు.
ఇట్లనే వస్తుంది
ఇట్లా వచ్చింది పోతా.
ఇప్పుడు రాంగ్ ఇట్లా
అంటే పిసుకుడే.
అయ్యా సుందరగిరిలో పడగానే అటు ఉస్మానాబాద్ పోతా పాటు
ఆగో అది నాదే.
కానీ తెలంగాణ మొత్తం విడిచిపెట్టి పేరు బతుకుతావు.
ఈ తెలంగాణ రాష్ట్రం లేకపోతే కథ సత్తవు.
ఎక్కడ కనబడ్డా కానీ నువ్వు కథం కరింగి.
ఈ ఇటు ఈ ఇటు రాను కానీ కరీంనగర్ జిల్లాకు పోతా పాటు.
ఏ నలవక కూడా ఏం మనిషిరా నువ్వు?
అసలు జిల్లా నాది కాదు, నాది నా జిల్లాకి పోతావా?
అసలు జిల్లాకి ఏం మనిషి మనదిరా?
మరి ఎట్ట బాగా చెట్ట బతకాలని?
కానీ దొంగతనం చేస్తారంటారు కదా, అర్థం లేదు.
దొంగతనం చేస్తానని అంటలేవు కానీ మానని అంటలేవే.
అయ్యా మాన బాంచ నాకు దొరికింది కదా ఒక్కటే, దొరికితే దొంగ లేకపోతే దొర.
ఆహా గట్టనా?
అయ్యా అయ్యా బాంచ
ఇప్పుడు నాకు దొరికిన వాటి
నడు.
గడగడ గడగడ గాథలు పెట్టి ఎంచగా ఏడు దెబ్బలు ఎంచి ఏడు దెబ్బలు ఏడో కాలు చెప్పు తీసుకొచ్చేవరకల్లా ఆగో దొంగ వేషం లోపల ఉన్నాడు ఆ శనేశ్వరుడే. బంగారం తీసిండు, రాజు చేతిలో పెట్టిండు. ఒరే నంది ధర్మరాజా, నన్ను నీ జోలికి వచ్చిన్నా, నీ వార్తకు వచ్చిన్నా, నేను ఆ యొక్క మరి అటువంటి ఒక పండుకున్న పాము బుసకొట్టి లేపినట్టు లేపినవురా. నాతో పెట్టుకుంటే సుఖపడతాను, నాతో పెట్టుకుంటే సుఖపడతాను అనుకున్నావా? నాతో పెట్టుకుంటే ఆగిపడతాను అనుకున్నావా? నాతో పెట్టుకుంటే పెళ్ళానికి మొగని వాపుతా, మొగనికి పెళ్ళాన్ని వాపుతా, తల్లికి పిల్లలు వాపుతా, పిల్లకు తల్లిని వాపుతా. తులా 33 కోట్ల దేవతలు ఎట్టి పట్టి నేనందరినీ గడగడ గడగడ ఆడించిన నేను. నాకు భయపడి ఆ లోకాల శంకరుడే తుంగ మడుగు లోపల లింగమై చాక్కున్నాడు. నువ్వెంత నీ లెక్కెంతరా? ఓరి ఓరి రాజవర్య రాజవర్య, ఓరి ఓరి రాజవర్య రాజవర్య, నన్ను ఎవడు అనుకున్నావు రాజవర్య? నన్ను ఏమనుకున్నావు ధర్మరాజు? నన్ను ఎవడు అనుకున్నావు ధర్మరాజు? ధర్మదేవ
మాట్లాడుతున్నాడు.
కూడా పెద్ద ఉన్నాడు, దండివాడు, శనీశ్వరుడు, ఏమని మాటలు మాట్లాడుతున్నాడు? నీ జోలికి రాకముందు, నీ వార్తకు రాకముందు ఎడమ కాలు చెప్పు తీసి ఎంచి ఏడు దెబ్బలు ఎంతకే దెబ్బలు ఎప్పుడు వచ్చినావా? ఇంతకు ఇంతకు కూలి తీయకపోతే నా పేరు శనేశ్వరుడు కాదు. రాజు కాలముల ధర్మరాజు, నువ్వు రానున్న కాలముల ధర్మరాజు, ఇక ఒక్క 5 ఏళ్ళు అయితే పేద బ్రాహ్మణయ్య నెత్తిలో పలికి వెళ్ళిపోయి నేను ఎక్కడికో వెళ్ళిపోయేటోన్ని. 12 ఏళ్ల బాలు ఎత్తుకొని పేద బ్రాహ్మణయ్య నెత్తిలో కూర్చున్నా. ఇక 5 ఏళ్ల పొద్దు అయితే నీ మీద వాడిని నెత్తిలో కూర్చొని అయ్యే కష్టాల పాలు వేసి అగ్ని కాటం లోపల కాలబెట్టకపోతే నా పేరు శనేశ్వరుడు కాదా అని గడగడ గడగడ గాతలు పెట్టి ఇంతకింత ఈ సల్లపూలు తీయకపోతే నా పేరు శనేశ్వరుడు కాదా అని ఆగో శపథం చేసి ఎప్పటి వలె ఆ గుడి శబతలకు పోయి పిడికడు బండారు బట్టి ఒళ్ళు మీద కొట్టుకోవంగానే మత మతాన మాయమాయి ఆగో శనేశ్వరుడు పోతున్నాడు పోతున్నారు. శనేశ్వరుడు ఎప్పుడు ఆయనో అప్పుడు ఆ నంది ధర్మరాజు ఆ బంగారం పట్టుకొని వచ్చి, అయ్యా పేద బ్రాహ్మణయ్య రామయ్య శాస్త్రిగా నీకు భయం లేదు, దొంగని దొరకబట్టించిన ఇక మన రాజ్యం లోపల దొంగోడు అంటోడు రాడు, ఈ బంగారం ఉంచుకో, కావాలంటే నువ్వు ఎప్పుడు అడుగుతే నీకు అప్పుడు వరాలు పుచ్చాలి, ఏది కావాలంటే అది ఇస్తా అన్నమాట అబద్ధం అబద్ధం ఆడబోను అని అన్నట్టుగానే మన శర వెనుక మన ఊళ్ళో పెద్ద శర వెనుక తూకాడి పొలము 20 గుంటలు నీకు పట్ట ఎత్తరాని అప్పటప్పుడు ఆగో పేద బ్రాహ్మణయ్యకు 20 గుంటల భూమి మొదటి పారకం ఆ యొక్క తూకాడ ఆగో 20 గుంటల భూమి పట్ట వేసిండు రామయ్య శాస్త్రికి.
బతుకో.
బతుకుపో బ్రాహ్మణయ్య అన్నాడు. ఎప్పటో ఇంటికి వచ్చి ఆ భార్యతో చెప్పి 5 కమలాల అన్నం పోచేసిండు. బామాయ నేను కచ్చిరికాడికి పోతున్నా అని కచ్చిరికాడికి పోయి ఎప్పటో ఎడమ గడ్డి పోసుకొని కుడిన బంగారం పోసుకొని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు. అతని సంగతి కచ్చిరికాడ ఉండని భవనాల లోపల కన్న తల్లి ధర్మవాది ఇద్దరు కొడుకులను చూసి నా కొడుకులను సాధాలు సవరించాలి, పెరిగి పెద్ద కావాలని పచ్చిపాలు అయ్యా
అయ్యా పచ్చిపాలు అయ్యా రామ రామ
అయ్యో
రామ రామ
ఇక
అయ్యా
పాల వీధి మీగడోలే పావురం కొద్ది పెరుగు వీధి మీగడోలే ప్రేమ కొద్ది సారి పెంచి పెద్ద ఎత్తంటే ఇక ఇంత ఇంత పిల్లలు పిల్లలు
ఇంత పిల్లలే పిల్లలు
ఒక్క ఒకటి
ఒకటి
రెండు ఏళ్ళ బాలలు, రెండు ఒకటి, మూడు ఏళ్ళ బాలలు,
రెండు ఎల్లా బాలలు, రెండు ఒకటి, ఇక మూడు ఎల్లా బాలలు.
మూడు ఏళ్ళ బాలలు.
అయ్యో రామ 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 రామ
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
మూడేళ్ళ బాలలు రామ రామ. వాళ్ళు ముచ్చట
నాలుగు ఒక్కటాడ రామ రామ రామ.
వాళ్ళు ఐదేళ్ళ పిల్లలు రామ రామ రామ.
ఐదేళ్ళ పిల్లల రామ రామ రామ.
వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు రామ రామ రామ.
వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు రామ రామ రామ.
ఐదేళ్ల పిల్లలు ఎప్పుడు ఆయన తల్లి కళ్ళ చూసింది ధర్మం, అది రాజు కళ్ళ చూసింది నంది ధర్మరాజు. మాది క్షత్రియ వంశం, మా వంశం లోపల చదువు రాని వాడు సభ లోపల దున్న పోతు, విద్య రాని వాడు వింత పశువు అని.